మమ్మీ, ఆ పక్షులు వచ్చి గింజలు బుక్కంగానే వీడియో తీయాలి. ఆ వీడియో నా వాట్సాప్ స్టేటస్ పెడితే అద్దిరిపోవాలి. వచ్చినాయి మమ్మీ, పిచ్చుకలు వచ్చిన వీడియో ఈ వీడియో.
పొద్దెక్కిపోయిందమ్మా, ఇంత చాయన్న పెట్టి గొంతెనకపోతుంది.
ఇంట్లో నీళ్ళు గతిలేవా?
అన్నమన్న పెట్టమ్మ, ఇంత ఆకలి అవుతుంది.
ఇప్పుడు అన్నం తినకపోతే చచ్చిపోతున్నావా?
నానమ్మ, అమ్మ నీ కడుపు నిండి అన్నం పెట్టే రోజు ఇంకా రాలేదు నానమ్మ.
ఏం మాట్లాడుతున్నావే? ఇప్పుడు నేను కడుపు నిండా అన్నం పెడతలేనా?
అదేనమ్మా, పెత్తరామాస రోజు తాత ఫోటో ముందర తాతకి ఇష్టమైన పెట్టి మొక్కుతాం కదా,
అది మన ఆచారం.
అదే ఆ రోజు నానమ్మకి ఇంకా రాలేదని.
అంటే నీ ఉద్దేశం ఏందే?
అమ్మ, ఆకలితో ఉన్నప్పుడు కడుపు నిండి అన్నం పెట్టండి, చనిపోయిన తర్వాత ఇష్టమైన అన్ని ఎన్ని పెట్టి ఏం లాభం అమ్మా? అమ్మ, ఒక్కసారి అమ్మా నాన్నల్ని అత్త మామల్ని పొడగొట్టుకున్న వాళ్ళని అడిగి చూడమ్మా, వాళ్ళ బాధ ఏందో నీ కళ్ళ గట్టినట్టు చూపిస్తారు.
తప్పైంది మమ్మీ, తప్పైంది అత్తమ్మ.
వాళ్ళు బ్రతికున్నప్పుడే వాళ్ళకి ఆకలి బాధ తెలవకుండా చూసుకోండి ప్లీజ్.